Nellore జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం సమీపంలో గల కొండాయగుంట గిరిజన కాలనీ నందు గతంలో నిర్వహించిన ప్రభుత్వ పాఠశాలను మూసివేయడంతో సమీపంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు వెళ్లేదానికి సరైన రోడ్లు వసతులు లేక విద్యకు దూరమై చదువులు మానేశారని, దాదాపు ముప్పై కుటుంబాలు నివసించే గిరిజన కాలనీలో ప్రభుత్వం నిర్మించిన పాఠశాల అక్రమార్కుల చెరలో సారీ అక్రమార్కుల చెరలో చేరి వారి అవసరాలకు ఉపయోగించుకుంటున్నారని, కావున నిరుపేదలైన గిరిజనులకు విద్యను అందించే విషయమై ప్రభుత్వం దృష్టి సారించి వారికి అందుబాటులోకి ప్రభుత్వ స్కూల్లో తిరిగి ప్రారంభించాలని జనసేన పార్టీ ఎస్టీ సెల్ నాయకుడు, జిల్లా మానిటరింగ్ కమిటీ సభ్యుడు దాసరి పోలయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విషయం స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డికి, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తారని, కావున అధికారులు వెంటనే పరిశీలించి గిరిజనులకు న్యాయం చేయాలని కోరారు.
వాళ్ళిద్దరు.
ఏమడు మూడో క్లాస్ ఎందుకు పంపేది నువ్వు? ఎంతమంది పిల్లకాయలు నీకు?
మాకు ఐదు మంది.
ఐదు మంది. ఎవరెవరు?
ఇది ఈ అమ్మాయి, ఇది అబ్బాయి, ఇది అబ్బాయి, ఈ అమ్మాయి, ఈ అబ్బాయి.
వీళ్ళు ఐదుగురు మీరేనా? రెండు మూడు నాలుగు ఐదు మంది. నీ పేరు ఏం పేరమ్మా చెప్పు.
పులి వెంకటరమణమ్మ.
పులి వెంకటరమణమ్మ. ఎంతమంది? ఐదు మంది పిల్లకాయలు నీకు. ఐదు మంది ఆడపిల్లకాయలనా?
ఇద్దరు ఆడపిల్లకాయలు, ముగ్గురు మగ పిల్లకాయలు.
ఈయనెవరా?
మా ఆయన.
ఏం పని ఏం పని చేస్తారు అబ్బాయి నువ్వు?
చేద్దాం.
లేదు పిల్లకాయలు చదువుకూడదా? హాస్టల్ వేసేయకూడదా?
నడిచి
ఈ ఐదు మంది పిల్లకాయలు పెట్టుకొని మీరేం చేసేది? ఇద్దరు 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 ఎవరు మగ పిల్లకాయలా?
వీళ్ళిద్దరు, ఇది అబ్బాయి.
ముగ్గురు మగ పిల్లకాయలు, ఆ చేతిలో పోయిన అమ్మాయి. ఎందుకు ఇద్దరు పిల్లకాయలు కనుకూడదమ్మా? ప్రభుత్వం అంతా మీరు చదువుకోలేని చెప్పంటారు. నేను ఒక గిరిజన నాయకుడిని ఈరోజు వచ్చి మీరు ప్రశ్నిస్తే పిల్లకాయలు మూడో క్లాస్ అంటే వదిలేశారండి, హాస్టల్కి చేర్చేస్తామండి. ఉంటుందా?
ఈ అమ్మాయి ఈడ చదువుకుంటుంది, ఈడ సుబ్బాయిబడి అని.
ఎక్కడ? ఎన్ని క్లాసా?
అమ్మాయి రెండు
రెండో క్లాసు. సరే, అది సుబ్బయ్యపూడి రెండు కిలోమీటర్ల ఎవరు తీసుకెళ్తున్నారు వాళ్ళని?
ఏడు నుంచి నడిచి మేమే తీసుకుని వదిలిపెట్టేసి మళ్ళీ సాయంకాలం పోయి తీసుకొచ్చుకుంటాం.
ఇక్కడ మీకైనా స్కూల్లో పెడితే మీకు ఏమైనా పిల్లకాయలు పంపిస్తారా?
ఇక్కడైతే దగ్గర కదా, వీళ్ళందరూ పోతారు.
పంపిస్తాం.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీకు?
మా అన్న ఎన్ని
ఇరవై ఇళ్ళ
ఇరవై వేలు దాకా ఉన్నాయా? అదే సరే, నేను కలెక్టర్ కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాను, మన ఎస్టీ ఐటీడీఏ దృష్టి తీసుకెళ్తా, మీకు స్కూల్ ఏర్పాటు చేస్తా.
దూరం. వీళ్ళు ఇక్కడ నుంచి నడిచిపోయే ఒక రోజు పోయిననుకో తెల్లారి మళ్ళీ పోవడంలా. మేము నడిచిపోవాలి, మాకు పనులు అయిపోయా, మేము బాగాలేకపోతున్నాము.
మీరు పాలన పోతుంటారు, మీరేదో మీరేదో మీరు పని మీరు చూసుకుంటుంటారు.
పొద్దున్నే ఇదే నడిచి పోలేకపోయా, అది సమస్య.
అంటే మిగతా ఎన్ని మన వాళ్ళంతా అందరి ప్రకారం ఇదే ఇదే పరిస్థితి కదా ఇక్కడ.
కొంతమంది బైకులు ఉండే వాళ్ళు వదిలిపెడుతుండే వీళ్ళు ఉంది.
బైకులు వదిలి పెడుతుండా? దాదాపు రెండు కిలోమీటర్లు లేకుండా అమ్మా మీకు సుబ్బయ్యపడి. అది విషయం.
ఏదైనా కాళ్ళు నొప్పులకి ఇళ్ళ కాడ ఉంటుండ్రు.
దూరం అని.
దూరం కొంతమందికి అంటే బైకులు ఉన్నాయి, వాళ్ళు ఏమో పోతూ ఉంటారు, రోజు పోతూ ఉంటారు.
సరే, దీన్ని దృష్టి తీసుకెళ్తానమ్మా, స్కూల్కి వెళ్ళి తెస్తాను. ఇక్కడ కూడా మీకు స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్తాను, మా మాట్లాడతాను ఒక స్కూల్ ఏమని చెప్పని.
ఇక్కడ స్కూల్
లోపల.
అంటే ఇక్కడ బాగా చదువుకుంటారు సార్.
పోతారు పిల్ల పిల్లకాయలు పోతారు.
దూరమని పాలేకపోతున్నాం.
ఆమె డాక్యుమెంట్ తీసుకోమ్మా. చెప్పమ్మా నీవు ఇప్పుడు రా రా.
కత్తి ఎత్తురపమ్మ, కత్తి కత్తి చెప్పు, కత్తి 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 చెప్పు రెండు.
ఇట్లా ఎవరున్నారమ్మా? ఎవరిది కొట్టు?
అది
ఎవరు కాపలా దీంట్లో?
వెంకటేశ్వరులని, ఎట్రకుంట వెంకటేశ్వరులని ఏట కట్టలు వేసి
మెట్టుకొట్టు వెంకటేశ్వర రెడ్డి తాళం వేసుకున్నారు. మీ స్కూలు ఈ సమయంలో ఖాళీగా ఉందని పాపం వాళ్ళు సామాన్ వేసుకున్నారు.
ఖాళీగా ఉందని వేసారు.
దీన్ని పరిస్థితి ఏంది? స్కూల్ ఇట్ అయిపోయింది. ఎన్నో క్లాస్ దాకా? ఐదు మూడు క్లాసులు రెండు క్లాస్ దాకా ఉంది స్కూల్ ఇక్కడ.
ఇక్కడ ఏడో ఎనిమిది క్లాస్ దాకా బాగా చదువుకుంటున్నాం సార్ మేము. ఆ నుంచి మళ్ళీ మమ్మల్ని అర్లూరుకి చేసారు.
ఈ చేపల మేతలు ఏ గుంట్ల చేపలు వేసిన మేతలు లోటు మోటార్లు ఎన్ని పెట్టినారు.
చేప చేప
కరెంట్ ఎవరిది? కరెంటు
గుంతైనా కొండ ఉంటాం sir.
కరెంటు Current free current లేకుండా నేను మీటర్ కొనలేదు. మీటర్ ఉందా ఏమన్నా?
లేదు.
కరెంటు మీటర్ కొనలేదు. ఇది స్థలానికి అయిపోయింది. ఇది బాగా అది ఎంత బాగు చేయక తిరగ తిరగ మొత్తం వచ్చేసి మన ఇవ్వని తిరిగిపోయింది. ఏ మధ్యలో నంది ఇంతేనమ్మా పిల్లకాయలకి అంటే చాలామంది ఉంటారు పెద్దవాళ్ళని కను కనుక్కుంటాను. ఈ స్కూల్ ఎందుకని జరగట్లేదు, ఈ పిల్లకాయలు ఎందుకు కనుక్కుంటా, చిన్న పిల్లకాయలు ఉంటారు కాబట్టి. సరేమ్మా, సరేదా. ఈ కొండ గుంటలో ఉన్న పిల్లకాయలని అడిగినప్పుడు, బాబు నీ పేరు ఏందమ్మా?
నాలుగు
నాగేంద్ర. ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
మూడు
ఎక్కడ మామూలు ఇక్కడే ఎక్కడ ఏ స్కూల్లో చదువుతున్నావు?
సుబ్బశ్రీ.
సుబ్బయ్య స్కూల్లో.
అల్లూరులో
ఇప్పుడు ముగిచ్చేసావు, సంవత్సరం ముగిచ్చేసావు. ఎందుకని ఆ పాపను ఎత్తుకోండాలని చెప్పి మీ అమ్మ వాళ్ళు చెప్పారనమాట. నువ్వు చెప్పమ్మా, ఈ పిల్లకాయలు ఎవరు? వీళ్ళు ఎవరు?
వీళ్ళు మా తమ్ముడు పిల్లకాయలు.
వీళ్ళు ఎంతో పోవట్లేదు స్కూల్కి.
ఈ నాలుగు రోజులు పోయినారు. ఇక మళ్ళీ ఆ నుంచి ఇంటికాడ అయిపోయి కాళ్ళు నొప్పులు కింద తిరగలేకపోతుంది.
నువ్వురా, నీ పేరు?
ఈ అబ్బాయి కొత్తగా వచ్చిందండి.
సుమయ్య.
చెప్ప. ఈ పిల్లకాయలకి స్కూల్ లేనందువల్ల దాదాపు రెండు కిలోమీటర్లు సుబ్బయ్య బడే, ఆ రెండు కిలోమీటర్ల దూరం పోవాలంటే వీళ్ళకి వసతి లేక పోలేక ఈ ప్రభుత్వం బడి కూడా వీళ్ళు మూతేశారు.
ఉంది సార్.
కాబట్టి దీనికి స్కూల్ ఓపెన్ చేయాలని. ఇక్కడున్న ఎన్ని కా కాపురాలు ఉన్నాయమ్మా ఇక్కడ? ఐదు వందలు మీకు ఏమన్నా దాదాపు ముప్పై ఇళ్ళు దాకా ఉన్నాయి. ఈ ముప్పై ఉండే పిల్లకాయలు వీళ్ళు కొన్ని ఈ పనులు పోతా పెద్దోళ్ళు స్కూల్ కూడా ఆపేసి చిన్న చిన్న పిల్లకాయల దగ్గర పెట్టడం, వీళ్ళు చాలా హీనస్థితిలో ఉన్నారు. కాబట్టి వీళ్ళకి స్కూల్లో ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వం కోరుతున్నాను. నువ్వు చెప్పమ్మా రెండు విషయాలు, మీ విషయం ఏంది, మీకు ఎట్ట కావాలా?
చెప్పు, మీ స్కూల్ పెడితే బాగుంటుందా?
ఇక్కడ పెడితే బాగుంటుంది సార్, దూరం అయిపోయా నడవలేకపోతుండ్రు. కొంతమందికి ఏమో బండ్లు ఉన్నాయి, వాళ్ళు రోజు పోతా వస్తుంటారు.
పోతుంటారు.
మా ఊళ్ళో నాలుగు రోజులు ఐదు రోజులు పాపలకి సార్ వాళ్ళు మేడం తిడతా ఉంటారు మాకు ఫోన్ చేసి. ఇంకేం చేస్తాం చూస్తే కాళ్ళు నొప్పులు అంటుంటారు. దానివల్ల నడవలేకపోతుంటారు.
అంతే కదా, పిల్ల రోడ్డు రెండు కిలోమీటర్లు నడుచుకోవాలంటే పిల్లకాయలు కష్టం కదా. అది కాక నేను జిల్లా వచ్చినప్పుడు ఎవరు లేరు, అందరూ పనులకి వెళ్ళిపోయారు.
పనులు
సరే సరే అమ్మా, సరే అమ్మా. నా పేరు దాసరి పోలయ్య, నేను జిల్లా విలేజ్ మానిటరింగ్ కమిటీలో పనిచేస్తుంటాను. మరియు nellore జిల్లా జనసేన పార్టీలో ఎస్టీ విభాగంలో పనిచేస్తుంటా. ఈరోజు నేను అల్లూరు మండలంలోని కొండాయగుంట గిరిజన కాలనీకి రావటం జరిగింది. ఇక్కడ వచ్చిన పిల్లకాయలు అందరూ వచ్చేసి అల్లూరు వెళ్తున్నారు. కానీ ఇక్కడి నుంచి దాదాపు ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. ఈ చిన్న పిల్లకాయలు ఎట్టబోతున్నారని చూసినప్పుడు ఇక్కడ పిల్లకాయలు స్కూల్ కూడా పోవట్లేదు. మరియు ఇక్కడ ఈ గుంట పక్కనే ఒక స్కూలు ప్రభుత్వం ఉంది. ఈ స్కూల్ కూడా ఉపయోగించకుండా ఎవరు టీచర్ కూడా రావటం తెలిసింది. కాబట్టి నేను చూసినప్పుడు దాంట్లో కొన్ని ఈ చేపల మేత దాన్ని వేసి ఉండారు. ఇవన్నీ నేను వచ్చి చూసి ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని అనుకుంటూ ఈరోజు మన ఎంఆర్ఓ గారిని, ఎంఏఓ గారిని మీట్ అయ్యి మీకున్న పరిస్థితులు ఏంది, ఈ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా అని తెలుసుకొని మన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు చూసినప్పుడు ఇక్కడ పక్కన చిన్నపిల్లలు వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళలేదు. ఏంది కారణం అంటే దూరం ఉంటున్నారు. కాబట్టి దీని గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని కోరుతున్నా.